మీదనే రవీంద్ర గారిని వేదిక సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకు రావసిందిగా సవనీయంగా కోరుతున్నాం ప్రభుత్వీప్ గన్నవరం శాసన సభ్యులు శ్రీ యాలుగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు విచ్చవలసిందిగా సవనీయంగా ఆహ్వానిస్తున్నాం అలాగే महासहस्रवधानी प्रवचन किरिटी జకేబేట శాసన సభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు చేశారు వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం గర్ణవరం శాసనసభ్యులు ప్రభుత్వీపీ ఆలగడ్డ వెంకటరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అమరిగడ్డ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమానికి మరి మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహాసాహస్రావధాని ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు గారి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నాద అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహిళా మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆధ్యాత్మిక సాధకులు విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదకు వచ్చే ఆశీన్యులు కావాల్సిందిగా సవినీయంగా కోరుతున్నాం అలాగే పద్మశ్రీ ఎట్లపల్లి వెంకటేశ్వరరావు గారిని రైతు వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బిందు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం అలాగే ఆధ్యాత్మిక రథసారధి విశ్వయోగి విశ్వంజీ గారిని కావాల్సిందిగా కోరుతున్నాం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వైస్ చైర్మన్ వీర్రాజు గారిని వేదిక మీదకు విచ్చేవలసిందిగా కోరుతున్నాం అలాగే ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలను వేదిక మీదకు అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీద ఉన్న పెద్దలందరినీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం వారి కుటుంబ సభ్యులందరినీ వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం కుటుంబ సభ్యులందరూ వేదికకు ఉన్న కుడి చేతి పకి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం మహోజ్ బల భారతి దివిసీమ గాంధీ బాధలలో ఉన్న వారిని మనమే ముందుకు వెళ్లి ఓదార్చాలి అని ఆచరించి చెప్పిన మాటలు దివిసీమ ప్రజలకు నేటికి భగవద్గీతలా వినిపిస్తూనే ఉంటాయి దివిసీమను సీమను దివ్య సీమగా మార్చినటువంటి మహోన్నత వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు వారి శత జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిధిలో మనందరి ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆధ్యాత్మిక సారథి విశ్వయోగి విశ్వంజీ గారు శాసన సభ్యులు ప్రభుత్వ అలాగే వేదిక మీద ఉన్నటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీతలు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించారు అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా కోరుతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి మర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారు ఎక్సైజ్ శాఖ మార్చిలు కొల్లు రవీంద్ర గారు ప్రవచన కిరీటి మహాసహస్రావధాని అవధాని పద్మశ్రీ కరికపాటి నరసింహారావు గారు పద్మశ్రీ దండమూడి సుమతి రామోహన్ రావు గారు విజయవాడ సెంట్రల్ నియోజక శాసన సభ్యులు బోండా మహేశ్వరరావు గారు వేదిక మీద ఉన్న పెద్దలందరూ మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తూ వారికి ఘనంగా నివాళులు అందిస్తున్నారు మండలి వెంకట గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు ప్రార్థన గీతం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ కళారత్న శ్రీమతి వారం లక్ష్మి గారిని ఆలపించవలసిందిగా కోరుతున్నాం దయచి సందు లేచి నిలబడవలసిందిగా సవినీయంగా కోరుకుంటున్నాం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ మా కన్న తల్లికి మంగళారతులు కడుపులో బంగారు కన్ను చూపులో కరుణ చిరునవ్వుల్లో సిరులు తోరలించు మా తల్లి మాతిలుగు తల్లికి మల్లెపూ దండ మా కన్న తల్లికి మంగళారతులు గలగల గోదారి కదలిపోతుంటేను ಬಿರಬಿರ ಬಿರ ಕೃಷ್ಣಮ್ಮ ಪರುಗುಲಿಡು ತುಂಟೇನು ಬಂಗಾರು ಪಂಟಲೆ ಪಂಡು ತೈ ಮುರಿಪಾಲ ದೊರಲು ತೈ మా తెలుగు తల్లికి మల్లెపూ దండ మా కన్న తల్లికి మంగళారతులు అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గుంతుల్లో తారాడు నాదాలు తిక్కయ్య కలములో తీయందనాలు నిత్యమై